అందరూ ఎలా ఉన్నారు? నేనైతే పప్పు దోసకాయ కూర అయితే చేస్తున్నానండి. ఇందులోనే ముందు పప్పు ఉడకబెట్టేసుకుని ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, దోసకాయ ముక్కలు అయితే వేసానండి. ఇప్పుడు మళ్ళీ అయితే ఉడికించుకుంటాను. ఇదైతే చిక్కుడుకాయ వేపుడు కోసం అయితే నేనైతే చిక్కుడుకాయలన్నీ ఇలాగ క్లీన్ చేసేసుకుని కడిగేసుకుని ఇలా టమాటాలు కూడా కోసి ఉంచుకున్నానండి. పప్పు తాలింపు అయిపోయిన తర్వాత చిక్కుడుకాయ అయితే ఫ్రై చేసేస్తాను. రైస్ కూడా ఉడికిపోయిందండి. ఇది గంజి అయితే ఉంచేసుకుంటాను. పప్పు అయితే విజిల్స్ అయితే వేయించేసుకుంటానండి. ఇప్పుడు ఇవైతే పప్పు తాలింపు కోసం అండి. ఉల్లిపాయ, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అయితే వేసి నేనైతే తాలింపు అయితే వేస్తాను. పప్పు తాలింపు అయిపోయిన వెంటనే చిక్కుడుకాయ ఫ్రై అయితే చేసేస్తానండి. చిక్కుడుకాయ వేగిన తర్వాత తాలింపులు అయితే వేసేసి, చిక్కుడుకాయ వేగిన తర్వాత టమాటా అయితే వేసి కొద్దిగా పసుపు, ఉప్పు, కారం కొద్దిగా వేసేస్తే తాలింపు అయితే అయిపోద్దండి. ఇదైతే మటన్ అండి, ఇదైతే చికెన్ అండి. అయితే ఇదేంటంటే నేను మొన్న హాలిడేస్ ఊరైతే వెళ్ళి వచ్చేస్తాను. మా వారికి వంట అన్నీ కుదరట్లేదని ఒక టెన్ డేస్ ఉండి వచ్చేసాను. మళ్ళీ ఇప్పుడు వెళ్ళాలండి, ఎందుకంటే మ్యారేజ్ అయితే ఒకటి వచ్చింది. అందుకని మా వారైతే వెళ్ళు వెళ్ళి అది చూసుకొని ఒక వన్ వీక్ ఉండి మళ్ళీ రండి, అప్పుడే స్కూల్స్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా అన్నారు. ఇదైతే మటన్ మటన్ అయితే తెచ్చారు, చికెన్ తెచ్చారు. ఇంకా నేను ఏం చేయనండి, అయితే పికిల్స్తో చేసేస్తాను. అప్పుడు నేను వచ్చేంత వరకు కొంచెం రైస్ పెట్టుకుని ఏ కూర ఉన్నా కానీ ఇంకా ఇవైతే వేసుకుని తినేస్తారు కదా అని నేనైతే ప్రిపేర్ చేసేద్దామని అనుకుంటున్నానండి. ఈ వంట పని అయిపోయాక నేను పికిల్స్ అయితే స్టార్ట్ చేసేస్తాను. దీనికి కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ అయితే రెడీ చేసేసుకుంటాను. ఇంకా ఎలాగో నిమ్మకాయలు, అల్లం వెల్లుల్లి అన్నీ ఇంట్లోనే ఉన్నాయి రెడీగా అని ఇవైతే చేసేస్తున్నానండి. ఈయనైతే మమ్మల్ని డ్రాప్ చేసి వచ్చేస్తారు. ఒక టూ డేస్ ఉన్నారు మొన్న అయితే. ఇప్పుడు ఈ సాటర్డే వచ్చి మళ్ళీ సండే ఉండి మండేనే వచ్చేస్తారు. మేమైతే ఉంటామండి ఒక వన్ వీక్. అందుకని ఇవన్నీ ప్రిపేర్ చేసేసుకుంటే పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇదిగోండి ఉప్పు అయితే వేసాను. దీన్ని ఇప్పుడైతే పప్పు గుత్తి అయితే మెత్తేసుకుంటాను, మెత్తగా అవుతుంది. దీన్ని ఇప్పుడైతే తాలింపు అయితే వేసేస్తున్నానండి. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. మా పిల్లల కోసం అయితే ఇవైతే వేపానండి. వడియాలు ఉన్నాయి, ఎన్ని ఉన్నా కానీ చల్లమిరపకాయలు ఉన్నాయి, గుమ్మడి వడియాలు ఉన్నాయి, పిండి వడియాలు ఉన్నాయి, చిక్కుడుకాయ ఫ్రై చేస్తాను. అయినా కానీ మాకు మా పిల్లలకి ఇవంటే తినేస్తారండి. చికెన్ మటన్ అయితే ముక్కలు కోసేసుకొని శుభ్రంగా కడిగేసుకున్నానండి. దీంట్లో మళ్ళీ లెగ్ పీస్లు ఒకటి తెచ్చారండి. ఇవన్నీ సెపరేట్గా మళ్ళీ ఫ్రై అయితే చేయాలి. దీంట్లో పసుపు, ఉప్పు అయితే కలిపేసుకుని ఉంచుకుంటానండి. ఒక అరగంట పాటు అలా ఉంచితే తర్వాత దీనికి పట్టేసి ఉంటుంది. తర్వాత పికిల్ అయితే నేను స్టార్ట్ చేస్తాను. ఇవన్నీ ఉడికించి వేపి అన్నీ చెయ్యాలి కదండి.
చిక్కుడుకాయ ఫ్రై కూడా అయిపోయిందండి. ప్లీజ్ అండి, చాలామంది నా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్లీజ్ అండి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks అండి. అయితే ఏంటంటే మీరు ఫుల్గా వాచ్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నాను. అలాగే ఈ అల్లం అవన్నీ అయితే నేనైతే క్లీన్ చేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు అలవాలి, పచ్చడి అయితే రెడీ చేసుకోవాలి కదండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.